ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Chilli seventy త్రీకి స్వాగతం. ఎన్నో పోషకాలతో కూడినటువంటి పంజాబీ స్టైలు రాజ్మా మసాలా కర్రీని మనం తయారు చేసుకుందాం. వీటిని కిడ్నీ బీన్స్ అంటారు. నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. రాత్రి నానబెట్టుకుని శుభ్రపరచుకుని పక్కన పెట్టుకున్నాను. వీటిని స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని రాజ్మాని ఇందులో వేసుకుని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇవి బాయిల్ అవడానికి సరిపడా వాటర్ పోసుకుని రెండు పలావాకులు, చిన్న జాపత్రి, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు తెల్ల యాలకులు, ఒక నల్ల యాలక వేసుకుని ఏడు విజిల్స్ వచ్చేటట్టుగా దీన్ని మనం బాయిల్ చేసుకోవాలి. సౌత్ ఇండియాలో పెసరపప్పు, కందిపప్పు తెలిసినట్టుగా చాలా మందికి ఈ రాజ్మా కోసం తెలీదు. వీటిని పోషకాలు గని అంటారు. ఈ పొటాషియము, మెగ్నీషియం కలిగి ఉంటాయి. ఇవి రెగ్యులర్గా తింటే హార్ట్ అటాక్లు అవి రాకుండా, షుగర్ కూడా రాకుండా కాపాడతాయి. ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకుని పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్లు వేసుకుని దీంట్లోకి ఒక పది వెల్లుల్లి రేకలు, నాలుగు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఒక మూడు పచ్చిమిర్చి మజ్జిగ చీల్చుకున్నాను. వీటిని బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన దీంట్లోకి ఒక మూడు టమాటాలు పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా మనం ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటాలు, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ మనకి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి మనం దీన్ని తీసుకుని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకుని మనం పక్కనట్టే పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూను జీలకర్ర వేసుకుని ఒక నాలుగు పచ్చిమిర్చిని మజ్జిగ చీల్చుకుని వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న ఈ యొక్క టమాటా ఉల్లి పేస్ట్ని ఇందులో వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి.
వీటిని మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ రాజ్మాని మనం ఒక బౌల్లోకి తీసుకుని ఇవి బాగా మెత్తగా ఉడికేటట్టుగా చూసుకోవాలి. మీరు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం దీంట్లో వేసుకోవాలి. చూసారా, బాగా ఉడికింది. ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుని ఈ రాజ్మాకి ఈ మసాలా అంతా కూడా బాగా పట్టేటట్టుగా శుభ్రంగా మనం కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకుని దీంట్లోకి కొంచెం వాటర్ను కూడా మనం యాడ్ చేసుకుందాం. ఇలాగ మొత్తం అంతా బాగా కలుపుకుని దీంట్లోకి ఒక టేబుల్ స్పూను గరం మసాలా పొడి, ఒక టేబుల్ స్పూను ఆమ్చూరు పొడి, అదేవిధంగా కసూరి మేతి కొంచెం వేసుకుని దీన్ని బాగా కలుపుకుని రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా మనం కొత్తిమీరను కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు దీన్ని మళ్ళీ బాగా మనం మగ్గనివ్వాలి. ఈ వాటర్ శాతం పోయి ఇదంతా కూడా చిక్కబడేటట్టుగా బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుని దీనిలోకి ఒక బటర్ పీస్ని పెట్టుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. Thank you.